అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో మెగా డిఎస్సి.
అవును అవును.
నిరుద్యోగులం కదా, యువత.
బయటకు పట్టుకో, బయటకు పట్టుకో.
Down down Tughlaq CM Jaganmohan Reddy, down down విద్యార్థి డౌన్ డౌన్ ఇస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్. విద్యార్థి యువత పాలిట సైకో జగన్మోహన్ రెడ్డి. పేద విద్యార్థులకి అన్యాయం చేస్తున్న జగన్ డౌన్ తుగ్లక్ సీఎం జగన్మోహన్ రెడ్డి. విద్యార్థులకి
మెగా డిఎస్సి ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి, మెగా డిఎస్సి ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడంటే జగన్ mega DSC.
Down down Tughlaq CM Jaganmohan Reddy, down down Telugu Desam.
Mega DSC ఎక్కడ?
DSC ఎక్కడ? తెలుగుదేశం పార్టీ విద్యార్థి యువత ఐక్యత, విద్యార్థి నాయకుల ఐక్యత.
ఇప్పుడు మనందరం ఆ కనపడేదే మెగా డిఎస్సి అనుకుని అన్నం తిందాం హోటల్లో. ఎందుకంటే మెగా డిఎస్సి పెడుతూ 6,100 పోస్టులని కుర్చీ దిగిపోయేటప్పుడు ఇప్పుడు కూర లేకుండా అన్నం. మెగా డిఎస్సి ఆ ఒక్కటి ఏడకు.
మెగా డిఎస్సి ఏ ఒక్కటి అడుగు. మెగా డిఎస్సి ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ? మెగా డిఎస్సి ఎక్కడ? మెగా డిఎస్సి
నాటుకోడి బిర్యానీ
అదిరిపోయిందా నాటుకోడి? జగనన్న ఇచ్చిన నాటుకోడి అదిరిపోయింది.
బయట చూడండి అందరూ. Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy.
Mega DSC ఎక్కడంటే? మెగా డిఎస్సి ఎక్కడంటే? అదిగదిగా మెగా డిఎస్సి, అదిగదిగా మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి. మెగా డిఎస్సి ఎక్కడంటే? అదిగదిగో మెగా డిఎస్సి, ఇదిగో జగన్ డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి. మెగా డిఎస్సి ఎక్కడంటే? అదిగదిగో మెగా డిఎస్సి. మెగా డిఎస్సి ఎక్కడంటే? మెగా డిఎస్సి ఎక్కడంటే? అదిగదిగో జగన్ డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి. మెగా డిఎస్సి ఎక్కడా? మెగా డిఎస్సి ఎక్కడా? మెగా డిఎస్సి ఎక్కడా? మెగా డిఎస్సి ఎక్కడా? నిరుద్యోగుల చెవులో పూలు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి. వర్ధిల్లాలి టీడీపీ జనసేన విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి టీడీపీ జనసేన విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. నిరుద్యోగుల చెవులో పూలు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి, నిరుద్యోగుల చెవులో అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో 23,000 పోస్టులు, మెగా డిఎస్సి, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో మెగా డిఎస్సి. ఎక్కడంటే అదిగదిగో మెగా డిఎస్సి, అదిగదిగో మెగా డిఎస్సి, మెగా డిఎస్సి ఎక్కడంటే అదిగదిగో 23,000 పోస్టులు, అదిగదిగో 23,000 పోస్టులు, మెగా డిఎస్సి.
చూసి తినండి నాన్న, ఇదే తీయగా ఉంటది నాన్న, ఇదే నాన్న చాలా తీయగా ఉంటది మీకు. అబ్బా ఇదిగో నాన్న, ఇదే చూసి మీరు ఆనందపడండి నాన్న. అబ్బో చాలా బాగుంటది నాన్న ఇది. ఇది చూస్తే చూడనోళ్ళు కూడా బాగా తీయగా ఉందంటారు నాన్న. అబ్బో ఇదిగో నాన్న, ఇదిగో మెగాడియస్, ఇదిగో నాన్న. అబ్బో ఇది ఎంత టేస్ట్ గా ఉంటుందో చూడు నాన్న, ఇదే మెగాడియస్ నాన్న.
పెట్టు బాబా.
అబ్బో అబ్బో ఇదిగో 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 ఇదిగో. అబ్బా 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 ఏముందమ్మా ఏముందమ్మా.
నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల్లో భాగంగా తెలుగు యువత ఆధ్వర్యంలో జనసేన టిఎన్ఎస్ఎఫ్ విభాగాలను కలుపుకొని ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ప్రతి ఏటా మెగా డిఎస్సి ఇస్తాను, ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తాను విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే 23,000 డిఎస్సి టీచర్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. కానీ అప్పుడేమన్నాడు chandrababu naidu గారు గత ప్రభుత్వంలో 3 సార్లు డిఎస్సి పెట్టి 17,500 టీచర్ పోస్టులు భర్తీ చేశారు. అప్పట్లో చివరి చివరిలో 7,500 పోస్టులు భర్తీ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి సభల్లోకి ఏమన్నాడంటే, ఈ పెద్ద మనిషి కేవలం 7,500 పోస్టులు భర్తీ చేశాడు, నేను అధికారంలోకి రాగానే 23,000 పోస్టులు భర్తీ చేస్తానన్నాడు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా ఏం చెప్పింది ఆ రోజు? రాష్ట్రంలో 50,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. 2018 సంవత్సరంలో మన రాష్ట్రంలో దాదాపుగా 34 లక్షల మందికి పైగా డిఎస్సి అభ్యర్థులు ఉన్న విషయం గణాంకాలు చెప్తా ఉన్నాయి. మరి ఇప్పుడు 2024 వచ్చింది. ఇప్పుడు నిరుద్యోగుల సంఖ్య డిఎస్సి అభ్యర్థులు 50 లక్షల వరకు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 50,000 పైన పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే 23,000 పోస్టులు భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. ఇప్పుడు 50,000 పోస్టులు అయినాయి. కానీ ఒక్కడంటే ఒక్క పోస్టు కూడా భర్తీ చేయకుండా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కుర్చీ దిగిపోయే టయానికి కేవలం నిరుద్యోగుల్ని, డిఎస్సి అభ్యర్థుల్ని నోట్ల మట్టి కొట్టేందుకు ఈ విధంగా అన్యాయంగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ ఆశలు లేపించే విధంగా ఓట్లు దండుకోవడానికి కేవలం నిన్న కేబినెట్ సమావేశంలో 6,100 డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి ఒక ఫేక్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని తెలుగు యువతగా విద్యార్థి యువజన సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగట్టేందుకే, కళ్ళ కట్టినందుకు చూపించేందుకే ఏదో గతంలో సినిమాలో చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా వడ్డన్నం తింటూ చికెన్ అనుకుని తినేయమంటారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డిఎస్సీల పరిస్థితి ఏంటంటే 23,000 డిఎస్సి పోస్టులు ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి 6,100 అంటున్నాడు. అందుకే ఇదేమో జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సి, అది మేము తినేదేమో ఇస్తున్న డిఎస్సి. అంటే మిగతా నిరుద్యోగులు ఏం కావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఇది ముమ్మాటికి ద్రోహం కాదా? దీన్ని యావత్ యువత విద్యార్థి లోకం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. వెంటనే యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 50,000 పైచిలుకు డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలా? లేకపోతే నీ ముక్కు నేలకు రాసి ఏపీ యువత విద్యార్థి నిరుద్యోగ లోకానికి డిఎస్సి అభ్యర్థులకి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని తెలుగు యువతగా డిమాండ్ చేస్తూనే ఈరోజు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.